మన ఆంధ్ర తెలంగాణలోని ఒక ముఖ్యమైన డైరెక్టర్లు, ఒక ముఖ్యమైన దర్శకులు. ఈ దర్శకుల పేరు చెప్తే కనుక మనకి ఏమేమి గుర్తొస్తాయి? మంచి మంచి సినిమాలు చేస్తారు వీళ్ళు. వీళ్ళ చేతిలో ఏ హీరో పడినా కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు మారిపోతుంది అని చెప్పేసి ఉద్దేశంలోకి వెళ్ళిపోతాం. అటువంటి మంచి దర్శకుడు ఎవరంటే మన పూరి జగన్నాథ్. ఒక మహేష్ బాబుకి కానీ, ఒక రవితేజకి కానీ ఇటువంటి లైఫ్లంతా, వీళ్ళ యొక్క లైఫ్ అంతా కూడా మార్చేసింది మన పూరి జగన్నాథే. పూరి జగన్నాథ్ చేతిలో పడితే మాత్రం 100% ఇట్టు, ఆ లైఫ్ ఇంకా మారిపోతుందని చెప్పేసి అప్పట్లో బాగా విపరీతమైన మాటలు వచ్చాయి. సోషల్ మీడియాలో కూడా ఆయన గురించి గ్లిమ్స్ బాగా వచ్చాయి. సో ఇప్పుడు ఈయన గురించి ఒక పెద్ద వార్త అయితే పరిచితం అవుతుంది. అదేంటంటే పూరి జగన్నాథ్ గారు ఆత్మహత్య చేసుకోపోయారంట. పూరి జగన్ గారికి చాలా విషాదమైన సంఘటనలు ఎదుర్కొన్నారంట. పూరి జగన్నాథ్ గారి యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉందంట. ఆయన హీరో నుంచి జీరోగా అయిపోయాడంట. ఆయన చేతిలో కనీసం ఒక 10 రూపాయలు కూడా లేవంట. సో ఇవన్నీ కూడా నేను చెప్పేది కాదు, ఆయనే చెప్పాడు. ఆయన ఒక ఇంటర్వ్యూలో ఎలా చెప్పాడంటే, నా దగ్గర కొన్ని కోట్లు ఉండేవి, ఒక సక్సెస్ రేంజ్లో వెళ్ళేవాడిని, చాలా పెద్ద పెద్ద హీరోలకి నేను సక్సెస్ ఇచ్చాను, వాళ్ళు ఆ తర్వాత సక్సెస్ అందుకొని ఒక రేంజ్లోకి వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రం ఆ సక్సెస్, ఆ హీరోయిజం నుంచి జీరోకి వచ్చేసాను. జీరోకి వచ్చేస్తే కనీసం ఒక్క వ్యక్తి కూడా నన్ను పట్టించుకోలేదు. కనీసం ఎలా ఉన్నావు, తిన్నావా, ఏంటి నీ పరిస్థితి, ఏం చేయాలనుకుంటున్నావు, నీకేమైనా హెల్ప్ కావాలని ఒక్క వ్యక్తి కూడా నన్ను అడగలేదు. నేను చాలా బాధపడ్డాను. అటువంటి టయాన్నే నా భుజం మీద తట్టి నేనున్నా అన్నది ఆవిడే నా భార్య. నా భార్య నన్ను, నేనున్నా నీ వెనకాల, నువ్వు అధైర్యపడకు, ధైర్యంగా ఉండు, నువ్వు ఇక్కడి నుంచి జీరోకి వచ్చావు కాబట్టి జీరో నుంచి మళ్ళీ హీరో అవ్వు, ఒక అవకాశం అనుకో, దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు అనుకో అని చెప్పి తన భార్య అయితే పాపం అతన్ని ఎంకరేజ్ చేసిందంట. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, పూరి జగన్నాథ్ నేను చచ్చిపోవాలనుకున్నాను, ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను, చాలా బాధ అనిపించింది. మన తెలుగు ఇండస్ట్రీలోని ఏ ఒక్క హీరో కానీ, ఏ ఒక్క యాక్టర్ కానీ, ఏ ఒక్క డైరెక్టర్ కానీ నన్ను పట్టించుకోలేదు అని చెప్పేసి ఆయన ఇంటర్వ్యూలోని చెప్పాడనమాట. సో దాని గురించి ఒక రెండు ముక్కలు నేను చెప్తాను. ఏంటంటే, మన ఆంధ్రాయే కాదు, వరల్డ్ వైజ్ చూసుకుంటే ఎవరి స్వార్థం వారిదే. ఎవరు కూడాను డబ్బులు ఇస్తారని చెప్పేసి మనం చూడకూడదు. మన పని ఏంటో మనం చేసుకుపోవాలి. మనకే ఎప్పుడు కూడా వెన్నంటూ తోడుండే వాళ్ళు ఎవరు? తల్లిదండ్రులు, అదేవిధంగా భార్య, పిల్లలు. అంతకు మించి వేరే వాళ్ళ మీద హోప్ అసలే పెట్టుకోకూడదు. పూరి జగన్నాథ్ గారు చెప్పిన మాటల గురించి నేను చెప్తున్నాను. ఏ హీరో కూడా మీకు మద్దతు చేయరు. ఎందుకంటే వాళ్ళు స్వార్థం, వాళ్ళ పనులు చూసుకుంటారు. వాళ్ళ దగ్గరికి మీరే లేరు సినిమా చేద్దామని, వాళ్ళు మీ దగ్గర రాలా. ఒక కథ పట్టుకొని మహేష్ బాబు అయినా కానీ, రవితేజ అయినా కానీ మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం వల్ల వాళ్ళకి నువ్వు లోకువే అవుతారు మీరు. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఈరోజు పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళు పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోయారు.
రేపొద్దున మీరు కూడా డైరెక్టర్ పెద్ద స్థాయిలోకి వెళ్ళిన తర్వాత కూడా మీరు అదే రీతిలో మాట్లాడతారు కదా, మీరు అదే విధంగా ఉంటారు కదా. సో ఈ విధంగా అయితే సమాజం ఉందని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఎక్కడ ఎవరిని తప్పుకి ఎంచలేం. అక్కడ హీరోయిన్ కానీ ఇక్కడ మీరు డైరెక్టర్ అయినా కానీ ఎవరిని కూడా తప్పుకి ఎంచలేం. ఎందుకంటే ఎవరి స్వార్థానికి వాళ్ళే జీవితంలో పరిగెడుతున్నారు, ఆ జీవితం వెనకాల పరిగెడుతున్నారు. సో అదే విధంగా మీరు పరిగెట్టారు. మీ సక్సెస్ రేట్లో చాలామంది హీరోలు, యాక్టర్లు అందరూ చాలామంది కూడా బాగుపడ్డారు. బోలెడు డబ్బులు వసూలు చేసుకొని ఈరోజు చూసుకుంటే కనుక ఒక్కొక్కళ్ళ దగ్గర కొన్ని వేల కోట్లు ఉన్నాయి. సో అది పక్కన పెడితే మీ పరిస్థితి అయితే బాగోలేదు, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి మీరు బాధపడుతున్నారు. సో అదంతా పక్కన పెట్టి ఎక్కడి నుంచి మీరు స్టార్ట్ చేయండి. చక్కగా స్టార్ట్ చేసి మంచిగా మీరు సినిమాలు గట్టా కొత్త కొత్త కాన్సెప్ట్తో, కొత్త కొత్త కంటెంట్తో మళ్ళీ రండి. మళ్ళీ సక్సెస్ ఎవరైతే ఫెయిల్యూర్ హీరోస్ ఉన్నారో అందరూ కూడా సక్సెస్ ఇప్పించి మళ్ళీ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని నా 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 ఉద్దేశం. సో మీకేమనిపిస్తుంది? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా పూరి జగన్నాథ్ గారి యొక్క ఈ చెప్పిన వ్యాఖ్యలు కరెక్ట్ అయినాయా లేదా తప్ప అనే దాని మీద స్పష్టంగా నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినది కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. Thank for watching friends.